జెనిఫర్ చాలా జాగ్రత్తగా ఏదో ఒక క్రీమ్ ని తీసుకుని బుల్లెట్ పైన పూస్తుంది. దాని తర్వాత బ్లో టార్చ్ సహాయంతో దానిని చాలా వేడి చేస్తుంది. తర్వాత ఆ బుల్లెట్ ని గన్ లో లోడ్ చేసి ఒక విచిత్రంగా కనిపించే వస్తువు పైన గురి పెడుతుంది. ట్రిగర్ నొక్కిన వెంటనే మళ్ళీ ఫెయిల్ అయిపోతుంది. ఈమె ఇలాగా దాదాపుగా 2000 సార్లు ప్రయత్నించింది. ఈమె ఎట్లయినా ప్రయత్నించని ప్రపంచంలో ఉన్న ఏ బుల్లెట్ కూడా ఈ వస్తువుని ఛేదించలేకపోయింది. ఈ వస్తువు టైటానియం కంటే చాలా పవర్ఫుల్ గా ఉంది. భూమి లోపల నుంచి వచ్చిన కొన్ని విచిత్రమైన క్రీచర్స్ యొక్క స్కేల్స్ ఇవి. కేవలం ఒక్క నెలలోనే ఈ క్రీచర్స్ భూమిపైన ఉన్న 70% మంది మనుషులని అంతం చేసేశాయి. వీళ్ళ దగ్గర చాలా తక్కువ సమయం ఉంది. వీళ్ళు దీనికి పరిష్కారం కనుక్కోకపోతే ఈ భూమిపైన మనుషులు అనేవారే ఉండరు. సడన్ గా అప్పుడే జెనిఫర్ చేతిపైన ఉన్న కంపాస్ అనేది రొటేట్ అవుతుంది. దీని అర్థం ఏమంటే ఆ క్రీచర్స్ వీళ్లకు చాలా దగ్గరలోనే ఉన్నాయని. సడన్ గా అప్పుడే మార్క్ భయపడుతూ జెనిఫర్ తో ఇలా చెప్తాడు, జెనిఫర్ మనం తొందరగా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. కానీ జెనిఫర్ ఇలా చెప్తుంది, లేదు నేను రాను అని, నేను ఇంకొకసారి ప్రయత్నిస్తాను, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో. దీంతో మార్క్ ట్రక్ వేసుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపోతాడు. జెనిఫర్ ఇది గమనిస్తుంది, ఆ క్రీచర్స్ ఈమె దగ్గరకు వస్తూ ఉండడం. సడన్ గా అప్పుడే ఈమె పక్కన ఉన్న కొన్ని బ్యాటరీస్ ని చూస్తుంది. ఈమెకు ఒక విచిత్రమైన ఐడియా వస్తుంది. తొందరగా ఈమె దానిని మిక్స్ చేసి బుల్లెట్ పైన రాసి బాగా హీట్ చేస్తుంది. ట్రిగర్ నొక్కిన వెంటనే ఈ దృశ్యాన్ని చూసి ఈమె షాక్ అయిపోతుంది.